హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
కోరుతున్నాం. అదేవిధంగా మరి పెద్దలు అందరూ కూడా మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన పుట్టల పద్మశ్రీ గారిని అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు వేదిక మీదకి వచ్చారు. మీరందరూ కూడా దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. షర్మిలారెడ్డి గారి స్వాగతం పలకవలసిందిగా ఆ నాయకత్వాన్ని మన అందరం కూడా బలపరుస్తాకి ఇవాళ
ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ గారిని కోరుతున్నాం.
ఆహ్వానించినాను. దయచేసి అందరూ పేరు పేరున పిలిచాం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాంటి నాయకత్వాన్ని ఇవాళ మన అందరం కూడా
ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రాష్ట్రం.
ఈ రోజు వారు లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి సాదర స్వాగతం. అదేవిధంగా ఒక అశోక్ అనేటువంటి మిత్రుడు వాళ్ళకి బయట చేయాలి.
వేదిక మీద ఉన్న సభకు విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మన రాష్ట్రం ఏర్పడే రోజున మనకున్న అప్పులు 1,80,000 కోట్ల రూపాయలు.
ఆ తర్వాత చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే చంద్రబాబు గారు చేసిన అప్పులు ఇంకొక 1,80,000 కోట్ల రూపాయలు, అంటే 3,60,000 కోట్ల రూపాయలు. గత 5 సంవత్సరాలుగా జగనన్న గారు వైసీపీ అధికారంలో ఉంది. జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో చేసిన అప్పులు, చెల్లింపులు అన్నీ కలుపుకుంటే అక్షరాల 8 లక్షల కోట్ల రూపాయలు. పాతవి ఇప్పటివి అన్నీ కలుపుకుంటే ఈరోజు అప్పు 11,50,000 కోట్ల రూపాయల అప్పు ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఇది ఈనాటి ఆంధ్రప్రదేశ్ వాస్తవం. పోనీ ఇన్ని డబ్బులు తెచ్చారు కదా, ఇన్ని లక్షల కోట్లు తెచ్చారు కదా, 8 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ మీద మీరు ఖర్చు పెట్టామని చెప్తున్నారు కదా, మేము అభివృద్ధి చేశాము రండి చూపిస్తామని చెప్తున్నారు కదా, మరి ఇంత డబ్బు మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? మనకు స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది ఎకానమీలో. సరే, రాలేదు. రాకపోతే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. పోనీ ఆ 8 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఏదైనా డెవలప్మెంట్ జరుగుంటే, అట్లయినా పరిశ్రమలు వచ్చుంటే, అట్లయినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి ఉంటే మన రాష్ట్రం ఎక్కడికో పోయి ఉండే. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి కనీసం మనకు ఒక మెట్రో ఉందా? ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కనీసం ఒక్క మెట్రో కూడా లేదు. విశాఖపట్నంలో లేదు, విజయవాడలో లేదు, ఇక ఎక్కడా లేదు, కనీసం ఒక మెట్రో కూడా లేదు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, రాజధాని కట్టారా? అసలు రాజధాని ఉందా? చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, సింగపూర్ లాగా చేస్తానన్నాడు, 3D graphics చూపించాడు, ఆకాశంలోనే సినిమా చూపించారు, కట్టేస్తాడు కాబోలు అనుకున్నారంతా. తీరా చూస్తే ఏమీ కాలేదు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు.
పోనీ ఇప్పుడైనా మనకు రాజధాని వస్తుందా అనుకుంటే 3 రాజధానీలు అన్నారు. మొత్తం అంతా కన్ఫ్యూషనే. ఆఖరికి ఎక్కడ ఏది రాజధాని ఉందా లేదా అంటే అసలు మూడిట్లో ఒకటైనా ఉందా అంటే మూడు లేదు కదా, ఒక్కటి కూడా రాజధాని కాలేదు. ఇది ఈరోజు వాస్తవం. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, ఈరోజు రాజధాని కూడా లేదు. పోనీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, పోనీ పోలవరమైనా కట్టారా? అసలు పోలవరం ప్రాజెక్టు ఈ ప్రాంతానికి కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు 1941లో అప్పుడే దానికి ప్లాన్ చేసి కట్టాలనుకుంటే అంత పెద్ద ప్రాజెక్టు కట్టాలంటే ఏ ముఖ్యమంత్రి సాహసం చేయలేదు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు తప్పనిసరి అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు 10,000 కోట్ల రూపాయల అంచనాతో 20 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది ఈ ప్రాజెక్ట్ అని పోలవరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి పోలవరం ప్రాజెక్టును ప్రారంభించాడు రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు ఉండగా 4,500 కోట్ల రూపాయలతో పనులు చేసిందే. ఇక ఆ తర్వాత ఎవరైనా దాన్ని ముట్టుకున్నారా అంటే ఎవరు దాన్ని తిక్కు కూడా చూసిన పాపాన పోలేదు. విభజన హామీలో మనది పోలవరం ప్రాజెక్టుకు 90% నిధులు కేంద్రమే ఇవ్వాలి. అంటే అధికారంలో 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీయే మన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన 90% నిధులు ఇవ్వాలి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు గారు చెప్పిన మాట, నేను అదే పనిగా స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పాడు. బీజేపీ పార్టీతో మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. తీరా చూస్తే పోలవరం ప్రాజెక్టు కోసం నిధులైనా తెచ్చాడా అంటే లేదు, మాకు డబ్బులు ఇవ్వండి మేమే కట్టుకుంటామన్నాడు. 15,000 కోట్ల రూపాయలేవో ఇప్పించుకున్నట్టున్నాడు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం పూర్తవ్వలేదు. ఎప్పుడో 2018లోనే పోలవరం ప్రాజెక్టు కట్టి చూపిస్తానని గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు గారు ఈ రోజు వరకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకు ఏ పెద్ద పరిశ్రమలు రాకపోయినా అన్నపూర్ణలాగా మన రాష్ట్రం మొత్తం అగ్రికల్చర్ మీదే బతికేయచ్చు. అంత గొప్ప ప్రాజెక్టు, మొత్తం సౌత్ ఇండియాలోనే అతి పెద్ద ప్రాజెక్టు, అతి బ్రహ్మాండమైన అద్భుతమైన project Polavaram project. Polavaram project కట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 2020-21 కల్లా పూర్తి చేస్తానని చెప్పాడు. తీరా చూస్తే 55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు కాస్టు అన్నారు. కానీ టీఎంసీ ఏమో తగ్గించారు సగానికి సగం. పోనీ అలాగైనా కట్టారా అంటే 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. కానీ ఆ 55,000 కోట్లు పోలవరానికి పెట్టలేకపోయారు. పోలవరం ఏమో పూర్తి కాలేదు.
స్పెషల్ స్టేటస్, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఎన్నో పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ స్పెషల్ స్టేటస్ కావాలి అన్న ఇంగితము అధికారంలో ఉన్న వాళ్ళకి ఎందుకో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోతున్నారు. చంద్రబాబు గారేమో స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకున్నానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడిన వాళ్ళను సైతం కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. జగనన్న గారేమో ప్రతిపక్షంలో ఉన్నన్ని రోజులు స్పెషల్ స్టేటస్ పాట పాడాడు, సాగదీసి రాగం తీసి పాట పాడారు. ఆ తర్వాత ఎన్నో నిరాహార దీక్షలు చేశారు. పోలవరం ప్రాజెక్టు స్పెషల్ స్టేటస్ మనకు ఎందుకు రాదు అని చంద్రబాబు గారిని నిలదీసి మొత్తం 25 మంది ఎంపీలను రాజీనామా చేపిద్దాం, మూకుమ్మడి రాజీనామాలు చేపిస్తే బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వదో చూద్దాము స్పెషల్ స్టేటస్ అన్నాడు ఆ రోజు జగనన్న గారు. తీరా ముఖ్యమంత్రి అయినాక పోనీ జగనన్న గారు ఏమైనా చేశారా అంటే స్పెషల్ స్టేటస్ ఊసే లేకుండా పోయింది. స్పెషల్ స్టేటస్ గురించి పూర్తిగా మర్చిపోయారు. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ అన్న సంగతి, మనకు రావాలి అన్న సంగతి అటు టీడీపీకి కానీ ఇటు వైసీపీకి కానీ రెండు ప్రభుత్వాలకు మనకు స్పెషల్ స్టేటస్ తెప్పించాలి, ఇప్పించాలి అన్న ఇంగితం లేకపోయింది. రెండు ప్రభుత్వాలు ఉన్నాయి, ఒకటి పాలకపక్షం, ఒకటి ప్రతిపక్షం, ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ, ఒకటి జగనన్న గారు, ఒకటి చంద్రబాబు గారు. వీళ్ళిద్దరికీ జనాలు ఓట్లేశారు, ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు. కానీ బీజేపీకి మన రాష్ట్రం ఒక్క ఎమ్మెల్యేని ఇవ్వలేదు, ఒక్క ఎంపీని కూడా ఇవ్వలేదు. అయినా ఈరోజు మన రాష్ట్రంలో రాజ్యం ఎవలేరుతున్నారు అంటే బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది. మొత్తం ఇద్దరు వైసీపీ అయినా టీడీపీ అయినా, జగనన్న గారైనా చంద్రబాబు గారైనా, మొత్తం టీడీపీ అయినా వైసీపీ అయినా మొత్తం బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. వీళ్ళు బీజేపీ పార్టీకి బానిసలవ్వడమే కాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తము బీజేపీ పార్టీకి బానిసలు చేయాలని చూస్తున్నారు. ఇది ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడా లేదు. ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ బీజేపీ వశమైపోయింది, బీజేపీ కైవశమైపోయింది. బీజేపీ ఎట్లా చెప్తే అట్లే. పోనీ బీజేపీ ఏదైనా చేసిందా? మీరు ఇంత మద్దతు బీజేపీ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు అంటే దానికి సమాధానం లేదు. బీజేపీ పార్టీ కనుక మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీకి మీరు దండాలు పెట్టుకోండి, మీరు లొంగిపోండి, మీరు సపోర్ట్ ఇవ్వండి, ప్రజలు కూడా ఏమీ అనరు. బీజేపీ పార్టీ ఒకవేళ మనకు పోలవరం ప్రాజెక్టు కట్టించున్నా లేకపోతే ఆ డబ్బులు ఇచ్చున్నా మన పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయి ఉంటే బీజేపీ పార్టీకి ప్రజలందరూ కూడా దండాలు పెడతారు.
ఒకవేళ బీజేపీ పార్టీ మనకు రాజధాని కట్టించుంటే పోనీ అలాగైనా మన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీకి రుణపడి ఉండేవాళ్ళు. బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, అంటే 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు. పోనీ మన ఆంధ్ర రాష్ట్రంలో కనీసం 1 కోటి ఉద్యోగాలైనా 10 సంవత్సరాలు వచ్చాయా అంటే రాలేదు. 10 లక్షల ఉద్యోగాలు కూడా లేవు, లక్ష ఉద్యోగాలు కూడా లేవు. మరి ఎందుకు బీజేపీ పార్టీకి దాసోహం అంటున్నారు? ఒక్క రకంగా అయినా ఒక్క రకమైన మేలు కూడా చేయలేదు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, మన రాష్ట్రాన్ని, వైజాగ్కే కాదు మన రాష్ట్రానికే తలమానికం విశాఖ స్టీల్ ప్లాంట్. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేట్ చేస్తామని, ప్రైవేట్ అయిపోతుందేమోనని 30,000 మంది ఉద్యోగస్తులు అక్కడ బాధపడుతున్నారు. అసలు ఇది మన రాష్ట్రానికి చెందిన ఆస్తి, ఇది వాళ్ళ 30,000 ఉద్యోగస్తులకు సంబంధించిన విషయం కాదు. ఇది మన రాష్ట్రానికి చెందాల్సిన ఆస్తి, రాష్ట్రానికి చెందిన గొప్ప తలమానికం లాంటి కిరీటం లాంటి ఆస్తి ఇది వైజాగ్ స్టీల్ అన్నది. స్టీల్ అన్నది one of the major industries. Steel అన్నది ప్రతి దాంట్లో వాడే అంశం. కనుక దీన్ని మనం కాపాడుకోలేకపోతే, ఇది ప్రైవేటీకరణ అయిపోతే, పక్కనే జింక్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేశారు. ఆ ఉద్యోగాలకు అసలు మొత్తం భరోసా లేకుండా పోయింది. వాళ్ళని మొత్తం తీసేశారు, ఫ్యాక్టరీ మూసేశారు. ఇప్పుడు దాంట్లో వేదాంత వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారట. అంటే ఈ 30,000 మందిని ప్రైవేటైజ్ చేస్తే ఈ 30,000 మందిని మొత్తం అందరికీ ఉద్యోగాలు పోతాయి. మేము కొట్లాడాము అని చెప్తున్నారు ఈరోజు సజ్జల గారు. అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మేము చేసే ప్రయత్నం మేము చేశాము, ప్రైవేటైజ్ కాకుండా మేమే ఆపాము అని చెప్తున్నారే. మరి మీరంత భరోసా కల్పిస్తే ఈరోజు వాళ్ళు 3 సంవత్సరాలుగా ఎందుకు సమ్మె చేస్తున్నారు? మీరు చేయాల్సిందల్లా చేశాము అని మీరు చెప్తున్నారే, అసలు ఏం చేశారు మీరు? అసెంబ్లీలో ఒక రెసల్యూషన్ పాస్ చేసి ఊరుకుంటే మీ పని అయిపోయిందా? అసలు మీ రంగమైనా, మీ స్థలమైనా, మీ అధికారంలో ఉన్న, మీ చేతుల్లో ఉన్న అసెంబ్లీలో మీరు పాస్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? మీరు కొట్లాడాల్సింది పార్లమెంటులో కదా. మీకు 22 మంది ఎంపీలను ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఇస్తే కనీసం ఆ 20 మంది, 22 మంది ఎంపీలైనా కొట్లాడాలి కదా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు అని. మూకుమ్మడిగా ఆ రోజు స్పెషల్ స్టేటస్ కోసం రాజీనామాలు చేద్దామన్నారు కదా. మరి ఇప్పుడు మూకుమ్మడిగా ఎందుకని విశాఖ స్టీల్ కోసము వైసీపీ ఎంపీలు రాజీనామాలు చేయడం లేదు అని అడుగుతున్నాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.